హైదరాబాద్ బండ్లగూడ సన్ సిటీలో అల్లకాస్ షాపింగ్ మాల్ను ప్రారంభించారు. ఈ షాపింగ్ మాల్ను స్పీకర్ గడ్డం ప్రసాద్, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో కలిసి సినీ నటి ప్రియాంక ప్రారంభించారు. ఈ మాల్లో ఐదు వందల నుంచి యాభై వేల వరకు అన్ని రకాల దుస్తులు ప్రజలకు అందుబాటులో ఉంటాయని సినీ నటి ప్రియాంక తెలిపారు. నాణ్యమైన వస్త్రాలను సరసమైన ధరలకు అందించడం తమ లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఈ కొత్త మాల్ ఈ ప్రాంతంలో ఆర్థిక కార్యకలాపాలను ప్రోత్సహిస్తుందని, కొత్త ఉద్యోగ అవకాశాలను కూడా సృష్టిస్తుందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
అలకాస్ కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ వాళ్ళ ఫస్ట్ ఎవర్ స్టోర్ ని నేను ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చాను. ఆ, చాలా ఆనందంగా ఉంది. Thank you sir, thank you ma'am for inviting me and congratulations మీకు.
Thank you thank you thank you అమ్మా, thank you very much.
And ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ వరకు ఆ, అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క, ఫస్ట్ ఫ్లోర్ లో శారీస్ ఉంది, సెకండ్ ఫ్లోర్ లో కిడ్స్ కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది.
Kids wear ఉంది, మెన్స్ వేర్ ఉంది, చుడిదార్స్,
సో అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క వెరైటీగా ఒక ఒక కంప్లీట్ ఒక ఫ్యామిలీ షాపింగ్ లాగా ఆ, ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు. And it's first time ever ఇండియాలోనే ఒక బొటిక్ స్టోర్ కాన్సెప్ట్ లో చేస్తున్నారు.
బుటిక్ స్టోర్ అమ్మా, బుటిక్ కాన్సెప్ట్.
మీరందరూ ఇక్కడ వచ్చి ఆ, మీ ఫ్యామిలీతో ఇక్కడ దసరా కలెక్షన్స్ ని చూడండి, మీకు అందరికి నచ్చుతుంది. అండ్ అన్ని అందరికి అన్ని ఏజ్ కి ఆ, ఆ, సరిపడేలా ఆ, అందరికీ చేశారు. అండ్ ఇప్పుడు కొత్త కొత్త దసరా కలెక్షన్స్ వస్తున్నాయి. ఎనీవే ఒక పెద్ద లాంగ్ హాలిడేస్ ఉంటుంది కదా, మీరందరూ ఇక్కడ వచ్చి అలాగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో షాప్ చేయండి. And thank you, thank you.
Alakkas పెద్ద షోరూమ్ ఇది, చాలా పెద్ద షోరూమ్. మరి ఈ షోరూమ్ ను ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము. షాపు ఈ ఏరియా బండ్లగూడ ఏరియా లోపల ఇది అతిపెద్ద షాప్ ఇది. మరి ఈ షాపింగ్ మాల్ చాలా బాగుంది. మరి రేట్లు కూడా నేను అబ్జర్వ్ చేసినాం మేము, ఐదు వందల కాడికెళ్ళి యాభై వేల రూపాయలు దాకా ఉన్నది. మరి బొటిక్ ఏ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఇక్కడ దొరుకు దొరుకుతాయి అని చెప్పేసి వారు చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరైతున్నారో తప్పకుండా దీన్ని విజిట్ చేయాలి. ఆ ఎక్స్పీరియన్స్ తోని ప్రతిసారి డిజైన్ చేంజ్ చేస్తా అని చెప్తున్నాడు. డిజైన్ చేంజ్ చేస్తే కొనుక్కునే కొనుక్కోనికి వచ్చిన వారికి హ్యాపీగా ఉంటది. ఒకసారి ఒక డిజైన్, ఒకసారి ఒక డిజైన్. అందుకే ప్రజలకు అందుబాటులో ఉండే డిజైన్లను అన్నింటినీ వారు పెడుతున్నారు. కాబట్టి తప్పకుండా ఇది దిగ్విజయంగా దిగ్విజయంగా మంచిగా నడవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఆ భగవంతుడిని కూడా మరి ఈ ఒక్క షాపే కాకుండా ఇట్లాంటి షాపులు కాంప్లెక్స్లు ఎన్నో పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ షాప్ ఇవాళ ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే దసరా పండుగ వస్తుందని, బిజినెస్ మంచిగా నడవాలని, ఎవరే కానీ బిజినెస్ నడవాలని కోరుకుంటాం. కానీ మా స్పీకర్ గారు ఓపెన్ చేసి అన్ని కూడా సక్సెస్ అయితే చాలా సంతోషం. ఏదేమున్నా సత్యనారాయణ గారు ఇప్పుడే చెప్తున్నారు ముప్పై ఏళ్ళ అనుభవం ఉందని. అనుభవం తీరుగా కూడా షాప్ పెట్టడం జరిగింది. షాప్ ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మాకు కూడా ఎంతో ఆనందం అనిపిస్తుంది. ప్రజలందరూ కూడా అందుబాటులో ఐదు వందల కాడికి వెళ్ళి సామాన్య ప్రజలకు కూడా ఇచ్చినట్టుగా ఈ షోరూమ్ పెట్టామని చెప్తున్నారు. చాలా సంతోషం. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి వెళ్ళి ఇళ్ళకి వచ్చి షోరూమ్ పోయి తీసుకోవాలనే ఆలోచనతో ఉంటారు. చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్ద పిల్లల దాకా కూడా అందరూ ఉన్నారు. చాలా సంతోషం. ఇవన్నీ కూడా మంచిగా నడవాలని నేను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం పాల్గొన్నాను. అందరికీ మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు.